హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన పల్లెటూరులో కట్టెల పొయ్యి మీద బీఫ్ లివర్ కర్రీ అయితే చేసామన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీంట్లో అయితే దోశ చేసామన్నమాట. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోలో అయితే వెళ్ళిపోదాం రండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏమిటంటే మన కట్టెల పొయ్యి మీద మన పల్లెటూరులో బీఫ్ మటన్ అంటే బీఫ్ లివర్ కర్రీ అయితే చేస్తాను అనమాట. చూడండి, కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా రుచిగా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. టేస్టీగా చేస్తాము. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగానే మేమంతా కోసుకుంటున్నామన్నమాట. లివర్ మొత్తము మొత్తం బీఫ్ లివర్లో మొత్తం తీసుకొచ్చానమాట. ఒక ముక్కలు కేజీ అయితే తెచ్చానమాట. కేజీ అయితే ఒక మటన్ తెచ్చానమాట. అందులో బీఫ్ లివరు లివర్ మాత్రం చేద్దాం అనుకున్నాను. దాంట్లో కూడా ఒక నాలుగైదు ముక్కలు కండలు వేస్తే మటన్ వేస్తే బాగుంటుంది అనమాట. మరి లివర్ అయితే చాలా ఇది ఉంటుంది, అంత టేస్ట్ రాదనమాట. అందుకే మటన్ కూడా వేస్తామన్నమాట. మీరైతే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది లివర్ అయితే. చూడండి, మొత్తం ఐటమ్స్ అన్నీ లివర్ అయితే తెచ్చానమాట. బీఫ్ లివరు ఇప్పుడైతే మొత్తం అంతా బాగా నీట్గా కోసుకుంటున్నాను అనమాట. చూడండి, నేనైతే మన ఊర్లో లేదు, పోయి మన వేరే ఊరికి పోయి గాడి వేసుకొని పోయి తెచ్చాను అనమాట. పొద్దున్న ఏడు గంటలకు పోయాను, ఎనిమిదిన్నరకి అయితే వచ్చానమాట. ఇప్పుడైతే ఇంకా కోస్తున్నాము. బాగా అయితే కోసుకొని కడుగుతాను అనమాట. చూడండి, మటన్ కూడా కొంచెం మిక్స్ చేయాలన్నమాట. మరి లివర్ అయితే బాగుంటుంది అనమాట. కొంచెం మటన్ కూడా మిక్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. అది మా కట్టెల పొయ్యి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం అనమాట. ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మొత్తం అయితే బాగా ఇలా కోసుకుంటున్నాము. ఆ ముక్కలు అయితే చిన్నగానే కోసుకోవాలి, అలా అయితే బాగుంటుంది. ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి ఇది ఎంత ఉడికితే అంత బాగుంటుంది అనమాట. ఇది ఎంతసేపు చాలాసేపు బాగా ఉడకాలన్నమాట. మటన్ అయితే ఇదే మటన్ కానీ లివర్ కానీ బాగా కొంచెం ఎక్కువసేపు ఉడకాలన్నమాట. అలా అయితే బాగుంటుంది అనమాట. చూడండి, మటన్ కూడా తెచ్చానమాట. ఆ మటన్ అయితే ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదైతే మళ్ళీ లివర్ మాత్రం చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఇంకొకటి, మన పల్లెటూరులో అయితే కట్టెల పొయ్యి మీద అయితే చాలా అంటే చాలా టేస్టీగా చేస్తాం ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది అనమాట. కట్టెల పొయ్యి మీద రుచినే వేరు ఉంటుంది, గ్యాస్లో అంత రుచిగా ఉండదు అనమాట. చూడండి, ఇప్పుడైతే బాగా కడుక్కుంటున్నాం అనమాట.
బీఫ్ మటన్ వచ్చి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి ఫ్రెండ్స్. ఎంత కడిగితే అంత చాలా ఇది బాగుంటుంది అనమాట, నీచు అనేది ఉండదు అనమాట. చూడండి, ఇప్పుడైతే బాగా కడుక్కొని ఒక గిన్నెలు అయితే వేసుకుందాం అనమాట. చూడండి, మన పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తామో మీరైతే చూడండి ఫ్రెండ్స్. అది కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలానే రుచి ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వచ్చి బాగా చేస్తే బాగా రుచి ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ వస్తుందన్నమాట. గ్యాస్ కింద గ్యాస్లో అయితే అంత రుచి ఉండదు. చూడండి, మొత్తం లివర్ మొత్తం ఐటమ్ అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కట్టెలు అయితే ఇంకా పెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, పై అయితే ఇంకా అంటించామన్నమాట కట్టెల పొయ్యి. చూడండి, ఇప్పుడైతే ఇంకా పెట్టాము. ముందుగా బాగా ఇది ఉడకాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు ఉప్పు అయితే వేసి బాగా ఉడకాలన్నమాట. మ్యాక్సిమంగా ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్. ఎంత ఉడికితే అంత జల్ జల్దీ ఉడుకుతుంది అనమాట మటన్ అయితే. ఇది లివర్ కానీ మటన్ కానీ, బీఫ్ లివర్ అయితే మటన్ కానీ ఏమి కొంచెం ఎక్కువసేపు ఉడకాలన్నమాట. చూడండి, ఒక నాలుగైదు ముక్కలు ఉల్లిపాయలు, అలాగే పసుపు ఉప్పు అయితే వేసామన్నమాట. ఉల్లిపాయలు కోసి వేస్తే కొంచెం నీచు అనేది ఉండ ఉండదనమాట. అందుకే ఇంకా ఉల్లిపాయలు కూడా వేస్తున్నాము. చూడండి, మ్యాక్సిమంగా ఒక థర్టీ మినిట్స్ బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం దాంట్లో నీళ్ళు ఉండేవన్నీ మొత్తం ఇంకిపోవాలన్నమాట. అలా ఇంకిపోతే బాగా అవి ఉడుకుతున్నాయి అన్నమాట పీసులు అయితే. అంతవరకు బాగా ఉడికించాలన్నమాట. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన మన పల్లెటూరు వీడియోస్లో అయితే చాలా మంచిగా చేస్తుంటారు అనమాట వంటకాలు అయితే మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే సగం అయితే ఉడికాయి అనమాట. చూడండి, మొత్తం అయితే ఇంకా తిప్పుతున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే బాగా ఉడికినాయి. ఈ లివర్ అయితే ఎంత ఉడుకుతుందో అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ లివర్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా లివర్ అయితే ఉడికిందనమాట. ఇప్పుడైతే మొత్తం ఐటమ్స్ అన్నీ వేసుకుందాము. ముందుగా కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం అయితే అంతా మిక్స్ చేసుకుంటాం ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఐటమ్ అనమాట. ఇప్పుడు కారం పొడి అయితే వేసాము. మొత్తం కొత్తిమీర, ఉల్లి కొత్తిమీర, వెల్లిపాయలు పేస్ట్, అల్లం పేస్టు, మళ్ళీ గరం మసాలా, ధనియాల పొడి, మటన్ మసాలా, టమాటాలు, పచ్చిమిరపకాయలు మొత్తం తీసుకొని చూడండి మిక్స్కి అయితే వేసుకున్నాను అనమాట. ఆ మిక్స్కి వేసుకొని మొత్తం అయితే ఐటమ్స్ అన్నీ ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. అంతేనండి, మొత్తం అయితే ఇంకా మిక్స్ దీంట్లో చేసేసామన్నమాట. మొత్తం అయితే మిక్స్ చేసాము, దాంట్లో అయితే వేసుకున్నాం అనమాట. సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే బాగా ఉడకాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. కట్టెల పొయ్యి మీద చూడండి గుమగుమలు ఆడుతుంది స్మెల్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే బాగా ఉడకాలి ఫ్రెండ్స్. దానికి సరిపడా నీళ్ళైతే వేసుకుందాం అనమాట. ఫ్రెండ్స్, దీంట్లో అయితే మేము ఇంకా దోశలు చేస్తున్నాము. ఇంకా కాంబినేషన్ చాలా అంటే చాలా సూపర్గా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక పది పది పదిహేను నిమిషాలు బాగా ఉడకాలి ఫ్రెండ్స్. పదిహేను నిమిషాలు మీరు ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా కట్టెలు అయితే ఆరిపోయాయి అనమాట. అందుకే ఇంకా మా ఆవిడైతే అంటిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా పదహైదు నిమిషాలు బాగా ఉడికితే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో కమిషన్ అయితే బాగా దోశలు చేసాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అది కట్టెల పొయ్యి మీద మాత్రం మటన్ కానీ చికెన్ కానీ ప్రతి ఒక్కటి కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా మేమైతే ఇంకా తట్లో అయితే వేసుకొని రెడీ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, తట్లో వేసుకున్నాము. ఇంకా మొత్తం లివరు కాలుతుందనమాట. పక్కలో ఇంకా దోశ కూడా పెట్టుకున్నాం చూడండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే మన పిల్లలు అయితే తింటారు ఫ్రెండ్స్. ముందుగా తిన్నప్పుడు నేను కూడా ఇంకా తింటాను అనమాట. చూడండి, రెడీ అయితే అయిపోయింది. ఇంకా దోశ బీఫ్ లివర్ కర్రీ అనమాట. చాలా అంటే చాలా సూపర్గా అయింది చూడండి. మా అమ్మ, మా తా నా కొడుకు అయితే ఇంకా తింటున్నారు అనమాట.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తుంటాం అనమాట. చూడండి, మా అమ్మ తింటుంది. ఫస్ట్ పెద్దలు తింటే నాకు నిదానం అనమాట. మన పిల్లోళ్ళు మా అమ్మ బాగుంటే మాకు అంతా మంచిది. ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే తింటున్నారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇంకా తింటున్నమాట. ఇప్పటికే పదకొండు గంటలు అయింది ఫ్రెండ్స్ పొద్దున్న. ఈరోజు టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదన్నమాట, ఇదే టిఫిన్ చూడ్డానికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా తీసుకున్నాను. ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంకా ఒక నాలుగైదు దోశలు అయితే తింటాను, తక్కువ అంటే తినను అనమాట. చూడండి, లివర్ అయితే చాలా సూపర్గా అయింది, లివర్ కర్రీ అయితే. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తుంటాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఎదిరిపోయింది. కట్టెల పొయ్యి మీద బీఫ్ లివర్ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీ ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఒక నాలుగు ఐదు దోశలు అయితే తింటున్నా ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉందన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.